ఈ దమ్ చికెన్ దమ్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు చెప్తానండి. ఇవాళ చికెన్ దమ్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు మీకు చూపించబోతున్నాను. ఈ కేజీ చికెన్ వేసుకోవాలా కేజీ రైస్కి, కానీ నేను కేజీన్నర చికెన్ తీసుకున్నానండి. లెగ్స్ కాబట్టి ఇంకా తలా ఒకటి కావాలి కాబట్టి అట్లా తీసుకున్నాను. కేజీన్నర చికెను. కేజీన్నర చికెన్కి ఎప్పుడైనా పెరుగు పావు కేజీ వేసుకోవాలండి. మటన్కి కానీ కేజీ కానీ అది కొలతండి, పావు కిలో పెరుగు. అయితే నేను ఈ చికెన్లో కొంచెం సాల్ట్ వేసి నీళ్ళలో నానబెట్టుకున్నానండి. అప్పుడు సాల్ట్ వేసి పెట్టుకుంటే పీసెస్ జ్యూసీగా టేస్ట్గా వస్తాయి, నీసు వాసన కూడా పోతుంది. ఆనియన్స్ ముందుగానే ఫ్రైడ్ రైస్ చేసి ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను, ఫ్రైడ్ ఆనియన్స్. దానికి కావాల్సింది ఇంకా దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు, సాజీరా, కసూరి మేతి. బాస్మతి రైస్ ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నేను ఈ విధంగా నానబెట్టుకున్నానండి. ఈ విధంగా నానబెట్టుకోవాలి. బిర్యానీ కోసం అండి ఇవి ఈ విధంగా సన్నగా తరుక్కోవాలా ఆనియన్స్ పెద్దవి. దీన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ అండి. డీప్ ఫ్రై కోసం చిన్న బాండీ తీసుకున్నానండి. దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైందో లేదో ఒకసారి చూసుకుందామండి. ఆయిల్ ఆయిల్ వేడైనట్టు తెలిస్తే ఉల్లిపాయ ఒక ముక్క వేస్తే అది పైకి వచ్చేస్తుందండి. అది వేడైనట్టు రెండు సార్లుగా వేసుకుందామండి ఉల్లిపాయలు. అప్పుడు తొందరగా వేగితే బాగా వేగుతాయి. మొత్తం ఉల్లిపాయలు వేపుకోవాలంటే చాలా ఆయిల్ పడుతుందండి, మళ్ళీ ఆయిల్ వేస్ట్ అయిపోతుంది. అందుకే టూ టైమ్స్ ఇట్లా రెండు భాగాలుగా చేసుకొని వేపుకుంటే డీప్ ఫ్రై బాగా వస్తుంది. ఇది బిర్యానీకి కంపల్సరీ డీప్ ఫ్రై ఉల్లిపాయది చేసుకోవాలండి, లేకపోతే అసలు బిర్యానీ బాగోదు. బిర్యానీకి అంతా ఇదేనండి రుచి. పెద్ద ఉల్లిపాయలు డీప్ ఫ్రై చేసుకొని నలుపుకొని దాంట్లో కలుపుకోవాలండి. మీకు అది ఏ విధంగా కలుపుకోవాలో నేను అది స్టార్ట్ చేసినప్పుడు చూపిస్తాను. ఈ విధంగా వే దోరగా వేగాలండి.
వీటిని అన్నిటి ఇంకొక సాసర్లోకి తీసేసుకుందాము. మళ్ళీ ఇట్లా రెండు సార్లుగా చేసుకుంటే మనకు ఆయిల్ తక్కువ పడుతుందండి, లేదా చాలా ఆయిల్ వేస్ట్ అవుతుంది. ఒక పెద్ద బౌల్ తీసుకొని బిర్యానీ మనం దేంట్లో అయితే వండుకుంటున్నామో కుక్కర్లో కానీ గిన్నెలో కానీ రైస్ కుక్కర్లో కానీ ఇలాగే చేసుకోవాలండి. ఈ ఈ చికెన్ పీసెస్ని దీంట్లో వేసుకుంటున్నాను వాటర్ లేకుండా. దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. ఇంకా మనం ఎక్కడ వాడము, అల్లం వెల్లుల్లిపాయ ఇక్కడే వాడతాం. ఒక స్పూన్ సాల్ట్ అండి. సాల్ట్ మళ్ళీ మనం రైస్ కూడా వండుకునేటప్పుడు సాల్ట్ రైస్లో వేసుకోవాలి, అప్పుడు ఈ పీసెస్ వరకే వేసుకోవాలా సాల్ట్. పసుపు అండి, ఒక స్పూన్ కారము, ఇది గరం మసాలా పౌడర్ అండి బిర్యానీ కోసము. ఇది నేను ఇంట్లో హోమ్ మేడ్ అండి. ఇది గరం మసాలా అన్ని దినుసులు వేసి, గరం మసాలా దినుసులు అన్నీ వేసి నేను చేసుకున్నాను ఆ పౌడర్ అండి. నేను ఇదే వాడతాను, బయటది వాడను. మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నప్పుడు ఆయిల్ మిగిలింది కదండి, ఆ ఆయిల్ వేసుకొని కలుపుకోవాలండి. ఇంక ఈ ఆయిలే సరిపోతుందండి. ఇంకా ఒక స్పూన్ నెయ్యి అండి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ఇట్లా నలుపుకొని ఇట్లా వేసుకోవాలండి. కసూరి మేతి కూడా ఇట్లా నలుపుకొని వేసుకోవాలి. సాజీరా, లవంగాలు, చెక్క, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు, పెరుగు, మనం తీసుకున్న పదార్థాలన్నీ కలుపుకోవాలండి. దీంట్లోనే కొంచెం పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని దీన్ని మనం కాసేపు మ్యారినేట్ చేసుకోవాలండి.
కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా మనం దీన్ని మ్యారినేట్ చేసుకోవాలి. టైం లేకపోతే ఇది ఇట్లాగే పొయ్యి మీద పెట్టేసుకొని కొంచెం ఉడికిన తర్వాత నేను మీకు చూపిస్తాను ఎలా ఉడికించుకోవాలో. ఇదంతా ముక్కలకు పట్టాలండి. ఇదంతా ఈ మసాలా అంతా మనం వేసుకున్న అన్నీ. ఇది హాఫ్ అన్ అవర్ అయిపోయిందండి, మ్యారినేట్ అయిపోయింది బాగా. దీన్ని మనం పొయ్యి మీద పెట్టుకోవాలండి కొద్దిసేపు. కొంచెం చేయి కడుక్కుంటే చాలు వాటర్ తోటి. ఆ వాటర్ తోటి మనం కొంచెం ఉడకపెట్టుకోవాలి, ఉడికించుకోవాలి. ఈ విధంగా నీళ్ళు పోసుకోవాలండి కొద్దిగా. ఈ చికెన్లో ఉంచి కొంచెం వాటర్ వస్తుంది, పెరుగులో ఉంచి వస్తుంది. మర్చిపోయానండి, నిమ్మకాయ కూడా ఒకటి పిండుకోవాలండి దీంట్లో. ఈ విధంగా నిమ్మకాయ కూడా పిండుకోవాలండి దీంట్లోనే. ఇంకా స్టవ్ వెలిగించుకొని మూత పెట్టుకోవాలండి. ఎసరు కోసం బాస్మతి రైస్ కేజీ కోసం నేను ఎసరు నీళ్లు పెట్టుకున్నానండి. ఈ నీళ్లు బాగా తెరలాలండి. తెల్లినప్పుడు బియ్యం వేసుకోవాలి. దాంట్లోకి నేను ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకోవడం మర్చిపోవద్దు వాటర్లో. బిర్యానీ రైస్ ఉడకబెట్టుకునేటప్పుడు హాఫ్ బాయిల్ చేసుకోవాలి, దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. నీళ్ళు బాగా తెరలినాయండి. ఈ రైస్ని దీంట్లోకి వేసేసుకోవాలి. ఈ ఎసట్లో రైస్ వేసుకోవాలండి. ఇది హాఫ్ బాయిల్ అయిన తర్వాత ఈ నీటిలో ఉంచి మనం బిర్యానీ ఆ పీసెస్లోకి వేసుకోవాలి. మళ్ళీ చూపిస్తాను. ఇది కొంచెం కుక్ అవ్వాలండి రైస్. ఇంకా ఈ విధంగా నీళ్ళల్లో వేసుకోవడమే రైస్. ఈ విధంగా ఉడికిందండి. దీన్ని నేను చికెన్లోకి ఎలా వేసుకోవాలో చూపిస్తాను. చికెన్ బాగా ఉడికింది. ఈ చికెన్లోకి ఈ హాఫ్ బాయిల్ అయిన రైస్ అంతా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవాలి. ఈ రైస్ అంతా ఈ విధంగా వేసుకోవాలండి.
ఈ విధంగా వేసుకోవాలి. మొత్తము వేసుకొని మనం దమ్ పెట్టుకోవాలండి. లాస్ట్లో పైన కొంచెం దమ్ పెట్టుకునే ముందు కొంచెం నెయ్యి వేసుకోవాలండి. మనకిష్టము, కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, మన ఆరోగ్యాన్ని బట్టి. మొత్తం ఆయిల్ వేసి నెయ్యి వేసుకుంటున్నాను నేను ఒక టూ స్పూన్స్ దాకా. మళ్ళీ దీనిపైన ఆనియన్స్ అండి, ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక నిమ్మకాయ అండి. అంతేనండి. ఈ విధంగా దమ్ పెట్టుకోవాలా. దమ్ ఎలా పెట్టుకోవాలో మీకు చూపిస్తాను. దమ్ పెట్టుకునే ముందు ఒక శుభ్రమైన క్లాత్ని ఈ విధంగా తీసుకొని గిన్నె మీద వేసుకోవాలండి. పెట్టి క్లాత్ని ఈ విధంగా పెట్టేసేయాలి. దీని మీద ఒక బరువు పెట్టాలండి. ఇట్లా ఒక బరువు అనేది దీని మీద పెట్టుకోవాలండి. దమ్ పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు దమ్ పెట్టాలండి. ఒకసారి దమ్ బిర్యానీ ఏ విధంగా అయిందో ఒకసారి మూత తీసి చూద్దాము. బాగా పొడి పొడిగా అయిందండి, అయిపోయింది. ఈ విధంగా అవ్వాలండి. ఈ కొలతలతోటైతే మీరు ఈ ఎసరు ఈ విధంగా తీసుకుంటే అన్నం కూడా చిమడదండి, మెత్తగా అవ్వదు. ఎందుకంటే మనం ఎంతవరకు ఉడికించుకోవాలో రైస్ని ఎసరులో తీసుకొని ఉడికించుకుంటున్నాం కాబట్టి పీస్ కూడా చాలా మెత్తగా కుక్ అయిందండి, బాగా కుక్ అయింది. ఈ విధంగా చేసుకోవాలి దమ్ బిర్యానీ. దీన్ని మొత్తం కలుపుకుంటే మనకి రైస్ అంతా మసాలా అంతా కరెక్ట్గా వస్తుంది. వేసుకొని ఇట్లా ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి.
ఇది చూసి వీడియో చూడగానే ముందు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఈ విధంగా వండుకొని కామెంట్లో మాకు పెట్టండి. మీకు ఇంకా వేరే రెసిపీస్ కావాలన్నా మా కామెంట్ రూపంగా తెలియపరచండి.